Welcome to our channel. నేను బీఆర్ఎస్లో ఉన్న, కాంగ్రెస్కు మాత్రం పోలేదు అన్న చందంగా ఉంది ఈ 8 మంది ఎమ్మెల్యేల పరిస్థితి. మన అందరం చూసాం, అధికారికంగా కండువ కప్పుకొని అనధికారంగా మేము బీఆర్ఎస్లో ఉన్నామంటూ చెప్తా ఉన్నారు. స్పీకర్ కూడా కళ్ళు మూసుకొని దాన్ని వింటా ఉన్నారు కూడా. సో ప్రజలు, తెలంగాణ 4 కోట్ల ప్రజలందరూ కూడా కళ్ళతో చూస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి మరియు స్పీకర్కి మాత్రం ఇవేవి కనబడట్లేదు. అయితే నిన్న దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కి సంబంధించిన వ్యవహారానికి మీరు విచారణకు హాజరు కావాలంటూ స్పీకర్ ఇచ్చిన దానికి నిన్న నేను బీఆర్ఎస్లో ఉన్నాను, ఎక్కడ కూడా పోలేదు, బీఆర్ఎస్లోనే బీఆర్ఎస్ తోటి పనిచేస్తాను, నేను బీఆర్ఎస్కి రాజీనామా చేయట్లేదంటూ స్పీకర్ ఫార్మాట్లో తను విచారణ వ్యక్తం కూడా చేశారు. అయితే ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్లో ఉంటే ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, అంటే కాంగ్రెస్ తరఫున సికింద్రాబాద్ ఎంపీ టికెట్ నుంచి పోటీ చేశారనేది కూడా క్వశ్చన్ మార్క్. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు, నేను ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని అంటూ స్పీకర్కు దానం నాగేందర్ అఫిడవిట్. కాగా సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పోటీ చేసింది ఇగో ఇది దానం నాగేందర్ అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ చూడండి, name of the political party which is set up the candidate, otherwise write in independent, Indian National Congress INC. So ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి నేను పోటీ చేసినాను. మళ్ళీ ఇది ఇప్పుడు ఏ విధంగా స్పీకరు దీన్ని చూస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే ఎందుకండి జనాలు ఎంత మోసం చేస్తారు? మీరు చేసేదంతా కూడా జనాలకు కనబడతా ఉంది ఈ మోసం. ఈ మోసం కాగా ఇంకొకటి ఈరోజు ఉదయం ఏం మాట్లాడుతుండో మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇక సార్ ఏమంటుండంటే మీరు ఒక్కసారి వినండి. అది ఒక్క నిమిషం. సారు ఏమంటున్నారంటే, ఒక 4 నిమిషాల వీడియో ఉంది, నేను మా ఏమంటారు వీళ్ళని పంపించాను, చూడాలి ఎట్లా స్పీకర్. ఎందుకంటే ఇందాక కొన్ని సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేత అని చెప్పుకునే సోకాల్డ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు 4 నిమిషాల వీడియో మీడియాతో మాట్లాడారు. నేను బీఆర్ఎస్లో ఉన్నాను, ఎక్కడికి పోలేదు, నేను స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చాను, మా లాయర్ దాన్ని పరిశీలిస్తున్నారు, ఇవన్నీ చెప్పుకొచ్చాడు. ఇంతనైనా మనం అన్నం గడ్డి తింటున్నాం. ఒక పార్టీకి అంటే అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము మీద కొట్టినట్టే. సరే, మీరు బీఆర్ఎస్లో ఉన్నారు, సైలెంట్గా ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. మళ్ళీ ఇదేంటి సార్, బీజేపీ ఏమంటారు మన సికింద్రాబాద్ సంబంధించిన ఎంపీగా ఎందుకు మీరు పోటీ చేసినారు కాంగ్రెస్ నుంచి? అంటే పార్టీలో చేర్చుకోకముందే మేము ఇట్లా కూడా చేయొచ్చా? రాజ్యాంగం రాసి ఉన్నట్టుంది, ఒక పార్టీ నుంచి గెలిచినా ఇంకో పార్టీ వ్యక్తులు ఆ పార్టీలో మర్జీ చేసుకోవచ్చేమో.